సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులు పెట్టినా ఎంతటి వారినైనా వదిలిపెట్టేది లేదని మెదక్ ఎంపీ రఘునందన్ రావు స్పష్టం చేశారు. ఒక ఆడబిడ్డను అవమానించేలా పోస్టులు పెట్టడం తగదని హెచ్చరించారు. దుబ్బాక, సిద్దిపేట, సైబరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. సంగారెడ్డి గంజి మైదాన్లో గాంధీ జయంతి సందర్భంగా ఎంపీ నివాళులు అర్పించారు. స్వచ్ఛ భారత్లో భాగంగా రోడ్లు ఊడ్చి చెత్తను ఎత్తి శుభ్రం చేశారు. హైడ్రాపై సీఎం స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉందని, ఇందుకోసం అఖిలపక్షం ఏర్పాటు చేయాలని సూచించారు. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ చేసినవన్నీ మర్చిపోయి మా మీద నుంచి బుల్డోజర్లు వెళ్లాలని మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. తప్పు ఎక్కడ జరిగినా బుల్డోజర్లు వస్తాయని, బుల్డోజర్ తప్పు చేసినోళ్ల మీద నుంచి తప్పకుండా వెళుతుందని రఘునందన్ వ్యాఖ్యానించారు.
ఖచ్చితంగా నూటికి నూరు శాతం తప్పుడు పోస్టింగ్లు పెట్టినటువంటి వ్యక్తులందరి మీద కూడా కేసులు నమోదు చేస్తాం. ఒక ఆడబిడ్డను అవమానం చేసినాడు ఎవడైనా ప్రతి ఇంట్లో ఆడబిడ్డ ఉంటుంది కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తాం. హైడ్రా గురించి సరైనటువంటి అవగాహన లేకుండా అపోహలతోటి ఎవరికి పడితే వాళ్ళు ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు వెంటనే దీని మీద గవర్నర్ గారు ఆమోద ముద్ర కూడా పడింది కాబట్టి విస్తృత స్థాయిలో ఒక అఖిలపక్షాన్ని పిలవండి. పార్టీకి ఇద్దరు, పార్టీకి నలుగురు పిలిచి ఒక అఖిలపక్షం పెట్టి ప్రజల మది లోపల ఒక క్లారిటీ ఇవ్వండి. పదేళ్ళ అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ వాళ్ళు బుల్డోజర్లు పెట్టి కూలగొట్టింది మర్చిపోయినరు, వాళ్ళు రాత్రి పూట పోలీసు వాళ్ళని పెట్టి ఇల్లు ఖాళీ చేయించింది మర్చిపోయినరు, అడ్డం వచ్చిన వాళ్ళందరి మీద కేసులు పెట్టింది మర్చిపోయినరు. ఇప్పుడు వచ్చి మా మీదకి వెళ్ళి బుల్డోజర్లు పోవాలంటే సందర్భం వస్తే ఎవరి మీదకి వెళ్ళైనా బుల్డోజర్ పోతుంది, దాని గురించి ఏం బాధపడద్దు. ఉత్తరప్రదేశ్లో బుల్డోజర్లు నడిచినప్పుడు వంకర మాట్లాడిన వాళ్ళు ఇలా తెలంగాణలో కూడా బుల్డోజర్లు వస్తూ ఉన్నాయంటే వస్తాయి తప్పకుండా. తప్పు ఎక్కడ జరిగినా బుల్డోజర్ వస్తుంది, బుల్డోజర్ తప్పు చేసిన వాళ్ళ మీదకి వెళ్ళి తప్పకుండా పోతుందని నేను అనుకుంటాను.